మాది భీమగల్ ప్రాపర్. వాస్తవంగా మేము మనకు సమయం ఈరోజు మన మీటింగ్ మూడు గంటలకు అనుకున్నాము. కానీ చాలామంది కూడా రావడానికి చాలా కాల్ చేశారు సార్. కానీ కా- సమయం అనుకూలించక కొంతమంది ఫోర్ ఫైవ్ దాకా చూసారు, ఫోర్ థర్టీ దాకా చూసారు. చాలామంది మినిమం ఇక్కడ మనకు యాభై మంది వచ్చేవాళ్ళు మినిమం దగ్గర దగ్గర. అలాగే సమయం అనుకూలించక వాళ్ళు వెళ్ళిపోయారు సార్. కావున అయినా కానీ ఉన్న వారిని కూడా మనం చాలా వచ్చారు సార్. ఎందుకంటే మనం ఇది లయన్స్ క్లబ్ గురించి చెప్పాలని, ఎందుకంటే వాటి ఎందుకు దేనికి అంటే అవగాహన ఉంటుంది. మనకు భీమగల్లో ఎక్కడ లేదు కాబట్టి, మన భీమగల్ ఎప్పుడు చాలు చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనం భీమగల్లో చాలు చేస్తున్నాం కాబట్టి రండి అని చెప్పాం. కానీ ఉన్న దాన్ని కూడా చాలా ఒకటే పిలుపుతో నచ్చింది సార్. Thank you. అవును సార్, నాది సార్, నేను జర్నలిస్ట్ చేస్తాను సార్.
నా రీజన్ దీనికి రీజన్లో ఈ రె- ఇప్పుడు కొత్తగా రెండు క్లబ్లు కమ్మర్పల్లి ఈరోజు అయిపోతుంది. వాళ్ళు ఆల్రెడీ నెల నుంచి వర్క్ చేస్తున్నారు ప్రోగ్రామ్స్. ఇప్పుడు మనది కూడా మీరు సార్ గారు చెప్పినట్లు వారం పది రోజుల్లోనే కంప్లీట్ చేయండి. మాకు ఇద్దరిని పిలండి. మా ఇద్దరిని పిలిస్తే సుధీర్ గారు నేను వచ్చేస్తాను, మాతో పాటు సూర్యనారాయణ గారు వస్తారు. అది కంటిన్యూ జరిగిపోతుంది. తొందరలో మీరు చేస్తారని ఆశిస్తూ ఈ సాయంకాల వేళ మీ అందరికీ.